Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, బెల్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో న్యూ పోస్టులు అయితే వచ్చాయి. సో మనం ఇక్కడ ఇది వెబ్సైటు, ఈ న్యూ పోస్టులు ఏంటో మనం కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఈ వెబ్సైట్ ఇది. ఈ వెబ్సైట్ను నేను ఇది వెబ్సైట్ లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకొని ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. సో ఈ వెబ్సైట్లో కెరీర్ ఆప్షన్లోకి వెళితే మీరు Job Notification అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ రిక్రూట్మెంట్ అడ్వర్టైజింగ్ అని ఉంటుంది. Advertisement for the post of non executive for Bengaluru complex అని ఉంది. ఇది కన్నడలో ఉంది, ఇంగ్లీష్లో ఉంది. సో అంటే బెంగళూరు కాబట్టి, అదే కర్ణాటక కాబట్టి మెయిన్ ఇది కన్నడలో ఉంది, అలాగే ఇంగ్లీష్లో కూడా ఉంది. దీన్ని మీరు ఏ లాంగ్వేజ్లో అయినా ఈ రెండు లాంగ్వేజ్లో చెక్ చేసుకోవచ్చు. సో ఇంగ్లీష్లో అయితే చూద్దాం. ఇది advertisement Bharat Electronics Limited, Government of India enterprises, the Ministry of Defence, pure central government department ఇది. ఇక్కడ వచ్చేటప్పుడు మన details of post, minimum eligibility criteria and pay scale అని ఇక్కడ ఇచ్చారు. సో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనింగ్ ఇది పోస్ట్ కోడ్. క్వాలిఫికేషన్స్ వచ్చేసి 3 years diploma in engineering from a recognized institution. ఇక ట్రేడ్ వచ్చేటప్పటికి electronics, mechanical, computer science, electrical ఇచ్చారు. ఎలక్ట్రానిక్స్కి 40 పోస్టులు ఉన్నాయి, మెకానికల్కి 29, కంప్యూటర్ సైన్స్కి 5, ఎలక్ట్రికల్కి 6 ఉన్నాయి. టోటల్ 80 పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో రిజర్వేషన్ ప్యాటర్న్ కూడా ఇచ్చారు. అన్రిజర్వ్డ్కి 32, ఈడబ్ల్యూఎస్కి 8, ఓబీసీకి 22, ఎస్సీకి 13, ఎస్టీకి 5 అయితే ఇచ్చారు. ఇక గ్రేడ్ పే అని ఇక్కడ ఇచ్చారు. గ్రేడ్ పే వచ్చేసి 24,500 నుంచి 90,000 వరకు వస్తుంది. ప్లస్ అడ్మిసిబుల్ అలవెన్సెస్ కూడా వస్తాయి. ఇది ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ పోస్ట్కి సంబంధించిన 80 పోస్టులు. అలాగే టెక్నీషియన్ సి అని ఇచ్చారు ఇక్కడ. దీనికి ITI ఉండాలి, అలాగే 1 ఇయర్ అప్రెంటిస్షిప్ చేసి కూడా ఉండాలి, లేదంటే 10th class ఉండాలి, 3 years national apprenticeship certificate course అయినా ఉండాలి. ఈ పోస్టులు వచ్చేటప్పటికి 162 పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ మెకానిక్ 46 పోస్టులు ఉన్నాయి, ఫిట్టర్ 26, మెకానిస్ట్ 4, ఎలక్ట్రీషియన్ 6 ఉన్నాయి. టోటల్ ఇవి 82, అంటే రెండు కలిపి 162 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ రిజర్వేషన్స్ ప్రకారం 33 అన్రిజర్వ్డ్ ఉన్నాయి, 8 ఈడబ్ల్యూఎస్ ఉన్నాయి, ఓబీసీ 22, ఎస్సీ 13, ఎస్టీ 6 ఉన్నాయి. ఇంకా గ్రేడ్ పే వచ్చేసి దీనికి 21,500 నుంచి 82,000 రూపాయలు అయితే దీనికి శాలరీ రావడం జరుగుతుంది, పే స్కేల్. నెక్స్ట్ ఇక్కడ engineering assistant trainee will undergo training for an initial period of 6 months. ఈ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనింగ్ ఉంటుంది. అప్పుడు శాలరీ అయితే 24,000 రూపాయలు అనేది 6 నెలల వరకు ఇస్తారు. తర్వాత సక్సెస్ఫుల్లీ మీ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీరు రెగ్యులర్ పే స్కేల్లోకి వస్తారు. సో ఈ పే స్కేల్లోకి మీరు వస్తారు. అలాగే reservation for PWBD will be as per government guidelines ప్రకారం ఉంటుంది. ఇక ఇంజనీరింగ్ అసిస్టెంట్కి Age limit 18 నుంచి 28 సంవత్సరాలు ఇచ్చారు. అలాగే టెక్నీషియన్ సి కూడా సో 18 నుంచి 28 సంవత్సరాలు ఇచ్చారు. Candidate must be citizen of India, national eligibility criteria ఉండాలి. ఇక 3 years, 5 years, 10 years అనేది ఏజ్ రిలాక్సేషన్ మన క్యాస్ట్ని బట్టి, కేటగిరీని బట్టి ఉంటుంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. అలాగే ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అని ఇచ్చారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనింగ్ మళ్ళీ ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఎలా ఉండాలి ఏంటి అంటే ప్యాటర్న్ ఇచ్చారు, చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి టెక్నీషియన్ సి కూడా ఇదే ఇచ్చారు. అంటే ప్యాటర్న్ ఎలా ఉండాలి, ఎడ్యుకేషన్ మనం చదువుకున్న ప్యాటర్న్ ఎలా ఉండాలని చెప్పి ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేటప్పటికి engineering assistant training minimum percentage of marks aggregate ఇచ్చారు. జనరల్ ఈడబ్ల్యూ ఇక్కడ జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి 60% ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడికి 50% ఇచ్చారు. టెక్నీషియన్ సికి వచ్చేటప్పటికి కూడా సేమ్, ఇది కూడా అంతే. అలాగే ఎక్స్పీరియన్స్ అయితే నిల్లు, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు దీనికి. ఇక registration in Karnataka Employment Exchange. Registration in Karnataka Employment Exchange is mandatory for the candidate applying for the post of engineering assistant trainee and technician C. The employment exchange registration should be valid and active as 4/11/2025 వరకు. ఇది కర్ణాటక అక్కడ ఎంప్లాయ్మెంట్లో కూడా చేసి ఉండాలి అని అంటున్నారు అనమాట. సో కంపల్సరీ అది. Method of selection CBT test అయితే ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది. దీనికి మీకు 150 మార్క్స్ ఉంటుంది. పార్ట్ 1, పార్ట్ 2 ఇస్తారు. General aptitude, technical trade aptitude రెండు కలిపి, అంటే రెండు పార్టులుగా ఎగ్జామ్ అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ పర్సంటేజ్ ఇచ్చారు. The minimum qualifying marks will be general OBC W 35% ఉండాలి. 1, 2లో కూడా సపరేట్ లైన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ 30% ఉండాలి, ఇది కూడా 1, 2.
సో ఇక పే అండ్ అలవెన్సెస్ ఎలా ఉందంటే ఇవి సేమ్ మన పైన సాలరీస్ ఇచ్చారు కదా, సేమ్ అది మళ్ళీ ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు అవన్నీ. బేసిక్ పే అని, తర్వాత డిఏ అని, హౌస్ రెంట్ అని, తర్వాత 30% యాన్యువల్ బేసిక్ పే అని, రియంబర్స్మెంట్ మెడికల్ అని, గ్రూప్ ఇన్సూరెన్స్ అని, పిఎఫ్ అని, పెన్షన్ గ్రాట్యుటీ అని, as per company rules and rules will be a part of remuneration package అని ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. ఇక అప్లికేషన్ ఫీ ఇచ్చారు ఇక్కడ 500 రూపాయలు అయితే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి వాళ్ళకి ఉంది, ప్లస్ జిఎస్టీ కూడా ఉంది. అలాగే SC, ST, PW, ex service man క్యాండిడేట్కి అయితే ఫీ అయితే లేదు. Application fee once paid will not be refund ఇవ్వరు. ఇన్స్ట్రక్షన్స్ మేకింగ్ పేమెంట్ అని ఇక్కడ ఇచ్చారు. సో ఇది ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది మనం కంప్లీట్గా చూద్దాం. How to apply అన్నారు. ఇక్కడ ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మన వెబ్సైట్ నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఇవన్నీ. సో ఇవన్నీ కూడా మీరు రీడ్ చేసుకుని కంప్లీట్గా eligibility ఉంటే అప్లై చేసుకోండి. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక మనం దీన్ని ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ మీరు ఇక్కడ ఇచ్చారు link for online payment of application fee. So application fee ఇక్కడ నుంచి పే చేసుకోవచ్చు. తర్వాత making payment through SBI collect. అలాగే ఇక్కడ ఇచ్చారు చూడండి అప్లికేషన్ ఫామ్ అని, దీని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విండో ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ హిందీ వెర్షన్ ఉంది, కన్నడ వెర్షన్ ఉంది, ఇంగ్లీష్ వెర్షన్ ఉంది. ఏ వెర్షన్ కావాలంటే ఆ వెర్షన్ మనం పెట్టుకుని ఇక్కడ first login to apply online ఉంది కదా. So login to apply online అన్నప్పుడు ఫస్ట్ ఫ్రెష్ క్యాండిడేట్ కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Name of the candidate, date of birth, అలాగే date of birth, post applying for, ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నాం, ఇక్కడ రెండు ఇచ్చారు కాబట్టి ఆ రెండు. తర్వాత డిసిప్లిన్, ఫిట్టర్ అంటే ఫిట్టర్ ఏదో ఒకటి పెట్టండి, అంటే మీరు ఏదైతే ఉంటే అది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేటప్పటికి మెయిల్ ఐడి, తర్వాత same re-enter mail ID, password ఇస్తారు, సబ్మిట్ చేస్తారు. ఇక్కడ have you read and understand guideline yes అంటారు, సబ్మిట్ చేస్తారు. సో మీకు ఇక్కడ ఏంటంటే మెయిల్ ఐడికి యాక్టివేషన్ వస్తుంది. వచ్చిన తర్వాత నెక్స్ట్ మీరు ఇక్కడి నుంచి మీరు లాగిన్ అవ్వచ్చు. సో లాగిన్ అయ్యి ఈమెయిల్ ఐడి, పోస్ట్ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు అది పాస్వర్డ్ ఇచ్చి సబ్మిట్ చేసి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఎవరైతే మీరు ఆల్రెడీ అంటే మీకు అక్కడ కర్ణాటకలో కూడా మీరు రిజిస్ట్రేషన్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారో వాళ్ళైతే కంపల్సరీ అడుగుతున్నారు. మీరు అలా చేసుకుని ఉంటే చాలా మంచిది, ఒకసారి ట్రై చేయండి. డేట్ కూడా ఉంది కాబట్టి మీరు ట్రై చేయండి. ఎవరైతే ఈ పోస్టులకి అప్లై చేసుకున్న ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.